శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. గాయపడ్డ హృదయము, విరిగిపోయిన మనస్సు కట్టె కాలిపోయే వరకు కూడా కుదుట పడకపోవచ్చు. దట్టమైనటువంటి అడవి ప్రమాదం వల్ల కాలిపోవచ్చు లేదా నరికివేయబడవచ్చు. కానీ కొన్నాళ్లకు చిగురించి మళ్ళీ అడవిగా మారుతుంది. కానీ మనసు విరిగే మాటల వల్ల గాయపడ్డ హృదయము ఏనాటికి అతుక్కోదు, కుదుటపడదు. మానవుడు సంఘజీవి, నలుగురితో కలిసి జీవించాల్సిందే. అలాంటప్పుడు కఠినమైన మాటలతో ఆ నలుగురిని దూరం చేసుకోవద్దు. అందుకే వేమన గారు అంటారు, ఇనుము విరిగనేని ఇరుమారు ముమ్మారు కాచి అతకవచ్చు క్రమముగాను, మనసు విరిగనేని మరి చేర్చరాదయా విశ్వదాభిరామ వినురవేమ. ఇనుము ఎన్నిసార్లు విరిగినా అతికేయవచ్చు, కానీ ఇరిగిపోయిన మనస్సును అతకడం అనేది అసాధ్యమన్నారు. కఠినమైన మాటల వల్లే, మనసు విరిగే మాటల వల్లే ఎన్నో బంధాలు అనుబంధాలు దూరం అవుతున్నాయి. నేటి మన పిల్లలకు భవిష్యత్తులో ఎవరితో ఎలా మాట్లాడాలో నేర్పినట్టయితే భావి జీవితంలో వాళ్ళు కఠినమైన మాటలు మాట్లాడరు, బంధాలను స్థిరపరచుకుంటారు. ఎవరైనా సరే ఎదుటివారి హృదయం గాయపడేటట్టుగా మాట్లాడకూడదు. కల్లా కపటము లేని తీయని మాటలే మాట్లాడదాం.